ఏమ్మా జీవా, ఏం భ్రమల్లోకి చూస్తున్నావు? భోగభాగ్య పతనంకా జీవితం. ఓహో, చాలా మందిని చూసినంలే బిడ్డా. ఏంది సామి చూసినావా? మత్తులో చిత్తై చూస్తుండు బిడ్డ, కాలం లెక్క తెల్వద్. ఆహా, వినాలి, వేదాలు మాట చెప్తే వినాలి. అబ్బన సుబ్బన కొటో. Maata Vinaali Guruda, మాట వినాలి, మాట వినాలి, మంచి మాట వినాలి, ఆచరణలు చూపేవారి మాట వినాలి. ఉత్తది కాదు మాట తత్తరపడక, చిత్తములోన చిన్న ఒద్దికుండాలి, మానసిక నియంత్రణ ఉండాలి. Maata Vinaali Guruda, మాట వినాలి, మాట వినాలి, మంచి మాట వినాలి, ఆచరణలు చూపేవారి మాట వినాలి. ఈతమాను ఇల్లు కాదు, తాటిమాను తావు కాదు. ఈతమాను ఇల్లు కాదు, తాటిమాను తావు కాదు. ప్రపంచం మనది కాదు, పాపకర్మ ఫలితం పోదు. తగిలినోరు సత్వగుణము కాదు, తగరము బంగారము కాదు. అందుకే Maata Vinaali Guruda, మాట వినాలి, మాట వినాలి, మంచి మాట వినాలి, ఆచరణలు చూపేవారి మాట వినాలి. ఆకులేని అడవిలోన అర్రర్రే మేకలన్నీ మేయవచ్చు, సద్దులేని కోనాలోన కొండ చెరియ కూలవచ్చు. మాట దాటిపోతే మర్మము తెలియకపోతే, మాట దాటిపోతే మర్మము తెలియకపోతే, పొగరుబోతు తగరుబోయి కొండను తాకినట్టు. అందుకే Maata Vinaali Guruda, మాట వినాలి, మాట వినాలి, మంచి మాట వినాలి, ఆచరణలు చూపేవారి మాట వినాలి. భ్రమల జ్ఞానం వీడి సాధన మోక్షం పొందవచ్చు, కోరికల బాట వీడి ధ్యాన అంతర్ముఖం చూడవచ్చు. 50 వయసు దాటిపోతే ఆత్మజ్ఞానం లేకపోతే కాలు చేయి కదలక, మనసు మాట వినక జీవితం వృధా. అందుకే మాట వినాలి గురుడా, మాట వినాలి, మాట వినాలి, మంచి మాట వినాలి, ఆచరణలు చూపేవారి మాట వినాలి. ఉత్తది కాదు మాట, తత్తర పడక చిత్తములోన చిన్న ఒద్దికుండాలి, మానసిక నియంత్రణ ఉండాలి. మాట వినాలి గురుడా, మాట వినాలి, మాట వినాలి, మంచి మాట వినాలి, ఆచరణలో చూపేవారి మాట వినాలి.